అందరికీ నమస్కారం అండి విషాదకరమైన సంఘటన ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ గారు ఈనాడు ఈటీవీ అధినేత రామోదారావు గారు అయ్యారు నిజంగా చాలా బాధాకరం వారి సంస్థలో ఈటీవీలో భాగవతం చర్యల్లో కానీ చర్యల్లో కానీ నేను దగ్గర దగ్గర ఒక తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను వారు మాకు భోజనం పెట్టినటువంటి మహానుభావుడు నిజంగా అటువంటి మహానుభావుడు ఎంతోమంది మంది టెక్నీషియన్లకి నటీ ఒక అవకాశం ఇచ్చి వారి జీవితాలు నిలబెట్టినటువంటి రామోదరావు గారు లేరు అనే వార్త వినంగా నేను నిజంగా చాలా బాధ కలిగింది వారు ఎక్కడ ఉన్నా వారు ఆత్మ శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఎన్నో ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను అందరికీ నమస్కారం అండి విషాదకరమైన సంఘటన ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ గారు ఈనాడు ఈటీవీ అధినేత రామోదారావు గారు బతులయ్యారు నిజంగా చాలా బాధాకరం వారి సంస్థలో ఈటీవీలో భాగవతం చర్యల్లో కానీ చర్యల్లో కానీ నేను దగ్గర దగ్గర ఒక తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను వారు మాకు భోజనం పెట్టినటువంటి మహానుభావుడు అటువంటి మహానుభావుడు ఎంతో మంది టెక్నీషియన్లకి నటీనటులకి ఒక అవకాశం ఇచ్చి వారి జీవితాలను నిలబెట్టినటువంటి రామోజీరావు గారు లేరు అనే వార్త నేను నిజంగా చాలా బాధ కలిగింది వారు ఎక్కడున్నా వారు ఆత్మ శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆయన భగవంతుడు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారం అండి విషాదకరమైన సంఘటన ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ గారు ఈనాడు ఈటీవీ అధినేత రామోదర్ గారు రులయ్య నిజంగా చాలా బాధాకరం వారి సంస్థలో ఈటీవీలో భాగవతం చర్యల్లో కానీ చర్యల్లో కానీ నేను దగ్గర దగ్గర ఒక తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను వారు మాకు భోజనం పెట్టినటువంటి మహానుభావుడు అటువంటి మహానుభావుడు ఎంతో మంది టెక్నీషియన్లకి నటీమంటులకి ఒక అవకాశం ఇచ్చి వారి జీవితాలను నిలబెట్టినటువంటి రామోద గారు లేరు అనే వార్తాదనంగా నేను నిజంగా చాలా బాధ కలిగింది వారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆయన భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను